యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుంచి మార్కు సువార్త 6వ అధ్యాయము 6వ వచనం వరకు. ఇక్కడ ఈ 5వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా 3 అద్భుతాలు మనం చూడొచ్చు. ఒక అద్భుతమేమో ఆత్మకి సంబంధించిన అద్భుతం, దయ్యాలని ఆయన వెళ్ళగొట్టడం. రెండో అద్భుతమేమో ప్రాణానికి సంబంధించిన అద్భుతం, అంటే ఒక చనిపోయిన పాప యొక్క ప్రాణాన్ని తిరిగి తీసుకున్నాడు. మూడో అద్భుతం శరీరానికి సంబంధించిన అద్భుతం. కనుక ఇంకో మాటలో యేసు ప్రభు ఈ అధ్యాయంలో ఆయన ప్రాణము, ఆత్మ, శరీరముకి ఆయన ప్రభువుగా ఉన్నట్టు ఇక్కడ మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఈ గెరాసేన్ దేశంలో ఆయన పనిని ముగించుకొని తిరిగి దోణికి మళ్ళీ సముద్రం ఈవల వస్తా వచ్చారు. అంటే మళ్ళీ ఇశ్రాయేలు ప్రాంతంలోనికి వచ్చేస్తా వచ్చారు. ఇశ్రాయేలు ప్రాంతంలోనికి వచ్చినప్పుడు జనమందరూ ఆయన గుమ్మిగా ఆయన మీద పడిపోతా ఉంటున్నారు. ఆ సమయంలో అక్కడ సమాజ మందిరం యొక్క నాయకుడైన యాయీరు వచ్చి, నా కుమార్తె చచ్చిపోతుంది, త్వరగా రా, నువ్వు చేతులు పెడితే తాను బ్రతుకుతుంది అని అంటా ఉంటున్నాడు. చేతులు పెట్టడం అనేది ఆ దినముల్లో చాలా సహజం. మతాచారాల్లో చేతులు పెట్టేవాళ్ళు, ఆ తర్వాత ఆశీర్వదించడానికి చేతులు పెట్టేవాళ్ళు, స్వస్థపరచడానికి చేతులు పెట్టేవాళ్ళు, ఎవరినన్నా ఒక పని కొరకు పంపించడానికి కూడా చేతులు పెట్టేవాళ్ళు. కనుక చేతులు పెట్టమని ప్రార్థన చేయమని చెప్తా ఉంటున్నాడు. మెటికి ఈ సమాజ మందిరం అని అంటే ఇశ్రాయేలు బలర్పించాలంటే మాత్రం యెరూషలేముకే వెళ్ళాలి బలర్పించడానికి. కానీ ప్రతి సబ్బాతు దినాన్న, ప్రతి శనివారంన వాళ్ళు ఈ సమాజ మందిరంలో కూడుకొని వచ్చేవాళ్ళు. సమాజ మందిరం ఉండాలి అని అంటే కనీసం 10 మంది పెద్దవాళ్ళైన యూదా పురుషులు ఉండాలి. యూదులైన పురుషులు కనీసం 10 మంది ఉంటేనే అక్కడ సమాజ మందిరం పెడతారు. ఆ సమాజ మందిరంలో వీళ్ళు కూడొచ్చేవాళ్ళు. సహజంగా ఉంటున్న వాళ్ళే వీళ్ళు వాక్యం పంచుకునే వాళ్ళు. ఆ తర్వాత సమాజ మందిరంను నిర్వహించే ఒక వ్యక్తి సమాజ మందిర అధికారిగా వాళ్ళలో వాళ్ళే ఒక ఆనరరీ పొజిషన్గా వాళ్ళు నియమించుకునేవాళ్ళు. అట్లా యాయీరు ఈ సమాజ మందిరాన్ని నడిపించేవాడు. ఆయన వచ్చి నా కుమార్తె చనిపోతుంది, త్వరగా రా అని అంటా ఉంటుండగా అప్పుడు ఆయన బయలుదేరి వెళ్తా ఉంటున్నాడు. జనసమూహం ఆయనతో పాటు వెళ్తా ఉంది. ఆ సందర్భంలో ఎమర్జెన్సీగా వెళ్తున్నారు, త్వరగా వెళ్తున్నారు. ఆ సమయంలో రక్తస్రావం కలిగిన స్త్రీ, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన, చాలా బలహీనరాలు అయిపోయి ఉంటుంది ఆమె. ఇంకో మాటలో భౌతికమైన బలహీనతతో పాటు రక్తస్రావము అనేది లేవీకాండంలో ఒక అపవిత్రతగా చూసేవాళ్ళు. అంటే సహజంగా వాళ్ళు ఏం చూసేవారంటే ఇది దేవుని ఉగ్రతను బట్టి వచ్చిన రోగము అని అనుకునే వాళ్ళు. కనుక ఆ కారణంను బట్టి వాళ్ళు ఈమెని తృణీకరించేవారు. కనుక ఇంచుమించు 12 సంవత్సరాలు కూడా ఈమె తృణీకారం గుండా ప్రయాణం చేసింది. ఈమె అందరి తృణీకారానికి ఈమె గురవుతా వచ్చింది. ఇలా అందరి తృణీకారానికి గురైన ఈ స్త్రీ తన డబ్బులంతా కూడా ఖర్చు పెట్టేసుకుంది. ఒక పక్కన భౌతికమైన బలహీనత, ఒక పక్కన సాంఘిక తృణీకారము, ఇంకో పక్కన ఆర్థిక లేమి మొత్తం పోగొట్టేసుకుంది. 12 సంవత్సరాలు ఆమె ఆ వైద్యులకి మొత్తం పెట్టేసింది, కానీ ఆమె పరిస్థితి కుదురుపడలేదు. యేసు ప్రభుని విశ్వసించింది. డబ్బుతో నయం కానిది కూడా ప్రభు నయం చేయగలడు అని విశ్వసించి ఆమె యేసు ప్రభుని డైరెక్ట్గా వచ్చి తాకలేదు. ఇది చెప్పుకునే పరిస్థితి కూడా కాదు. ఎందుకంటే ఆ సమూహంలో ఎవరు ఒప్పుకోరు. ఆ తర్వాత ఆమె యేసు ప్రభుని కూడా తాకే అంత ధైర్యం కూడా ఆమెకు లేదు. కనుక ఆమె అనుకుంది, యేసు ప్రభుని ఆనుకొని పోతే ఆ వస్త్రం తగులితే చాలు నేను స్వస్థపరచబడతాను అని అనుకొని యేసు ప్రభుని తాకుతా వచ్చి ఆ వస్త్రాన్ని తాకుతా వచ్చింది. ఆ వస్త్రాన్ని తాకినప్పుడు ఆమెకు అర్థమైంది ఆమె స్వస్థత పొందుతా వచ్చిందని. ఆమె విశ్వాసం బట్టే ఆమె స్వస్థత పొందుతా వచ్చింది. వెంటనే యేసు ప్రభు ఆగిపోయి తనలో నుండి శక్తి వెళ్ళింది అని చెప్తా ఉంటారు. వెళ్ళిపోయిందంటే ఇక యేసు ప్రభు బలహీనుడైపోయాడు, శక్తి లేదు అన్నట్టు కాదు. కానీ యేసు ప్రభులో నుంచి ఒక శక్తి వెళ్ళి అంటే ఒక కార్యాన్ని జరిగించింది అనే విషయం యేసు ప్రభు తెలుసుకున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు తొందరపాటులో ఉన్నాడు. అంటే వాళ్ళు తొందర పెడుతున్నారు, త్వరగా యాయిరింటికి వెళ్దాం, త్వరగా యాయిరింటికి వెళ్దాం. ఈ తొందరపాటులో ఈ స్త్రీని వదిలేయొచ్చుగా. యేసు ప్రభు ఎప్పుడు ఒక వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు హడావిడి చేయడు. ఒక వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు ఎప్పుడూ తొందరపాటుగా వ్యవహరించాడు. ఆయన నిదానంగా సమయం తీసుకొని వ్యవహరించేవాడిగా ఉంటాడు. కనుక నిదానంగా సమయం తీసుకొని ఆయన ఆగి, ఎవరు ఈమె నన్ను పట్టుకున్నాం, లేక ఎవరు నన్ను తాకారు అన్నప్పుడు శిష్యులు అంటున్నారు, ఏంది ప్రభువా ఇంతమంది జనసమూహం కిక్కిరిసిపోయి మనల్ని తగులుతూ ఉంటే ఎవరో తాకారంటారేంటి? యేసు ప్రభుకు తెలుసు, ఆ స్త్రీకి తెలుసు. వెంటనే ఆ స్త్రీ భయంతో వచ్చింది. ఎందుకు భయంతో వచ్చిందంటే అవమానానికి గురైన స్త్రీ కాబట్టి అవమానం పాలవుతుందా లేకపోతే ఏమవుతుందా అనే భయంతో వచ్చింది. అయితే యేసు ప్రభు, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది. ఆమె ఎప్పుడైతే మొత్తం చెప్పుకుంటా వచ్చిందో అప్పుడు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరుస్తా వచ్చింది, సమాధానం కలిగి వెళ్ళు, నీ రోగము స్వస్థపరచబడింది అని చెబుతా వచ్చారు. అట్లా ఆమె తృప్తిగా గృహానికి వెళ్ళిపోతా వచ్చింది. ఇదంతా నిదానంగా సమయం తీసుకొని, తొందరపాటు లేదు, హడావిడి లేదు, నిదానంగా స్త్రీతో వ్యవహరిస్తా వచ్చినాడు. ఎందుకంటే యేసుప్రభు ఏదో ఒక శక్తిని ప్రదర్శించేసి స్వస్థతలు ఇచ్చేసి ఏదో వెళ్ళిపోవడం, ప్రజల్ని పంపించేయడానికి రాలేదు. ప్రజలతో ఒక సంబంధం, ప్రజలతో ఒక దగ్గరతనం, ప్రజలని దేవుడి దగ్గర తీసుకుని వచ్చి ఈ పని మీద ఉన్నాడు. ఇది చాలా కీలకమైన విషయము. మెట్టుకి ఇక్కడ ఇదంతా జరిగేటప్పటికి యాయిరు కుమార్తె చనిపోయింది. వర్తమానికులు వచ్చి చెప్పారు, నీ కూతురు చచ్చిపోయింది, ఇంకా ఆయన వదిలేసేయి, ఎందుకంటే చచ్చిపోయినామని ఇంకా ఆయన ఏమీ చేయలేడు కదా, ఇంకా అయిపోయింది, ఆలస్యం అయిపోయింది, ఇక వదిలేసే వచ్చేసేయి అని చెప్తా ఉంటున్నప్పుడు యేసుప్రభువారు లాజర్ సందర్భంలో ఏం చెప్పాడు, ఇక్కడ కూడా అదే చెప్తున్నాడు, భయపడొద్దు, విశ్వసించు అంతే. కనుక ప్రభు అక్కడికి వస్తా వచ్చాడు. ఒక చావు ఎప్పుడైతే జరుగుతుందో యూదుల మధ్యలో ఎంత పేదోళ్ళు చచ్చిపోయినా కూడా కనీసము ఆ ఫ్లూట్ ఊదే ఇద్దరన్నా ఉంటారు. ఆ తర్వాత అంటే ఆ దినముల్లో చచ్చిపోయిన వాళ్ళ కొరకు ఏడ్చే వాళ్ళు, వాళ్ళు వృత్తిపరంగా ఉండేవాళ్ళు కనుక ఒక్కళ్ళన్నా వాళ్ళు ఉండేవాళ్ళు కనుక ఈయనైతే సమాజ మందిరపు అధికారి కాబట్టి చాలామంది ఏడవడానికి వచ్చారు. వృత్తిపరంగానే కాదు, ఆప్యాయత పరంగా కూడా ఏడుస్తూ ఉంటున్నారు. ఎప్పుడైతే ఏడుస్తూ ఉంటున్నారో ఆ సమయంలో యేసుప్రభువారు అంటున్నారు, చచ్చిపోలేదు పడుకుందంటే అని అన్నప్పుడు అందరూ నవ్వుతా వచ్చారు. ఏంటినా మరణాన్ని పడుకోనుందంటున్నారేంటి అని అందరూ నవ్వుతా వచ్చారు. మెట్టికి పేతురు, యోహాను, యాకోబులని, యాయిరు తన భార్య వీళ్ళని మాత్రమే తీసుకుని యేసుప్రభు లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి ఆ పాపని తలితా కోమ్ అని పిలిచాడు. తలితా కోమ్ అంటే అర్మాయిక్ భాష, దాన్ని తర్జుమా కూడా చేశాడు మార్కు, చిన్నదానా లే. అయితే వాస్తవమైన అర్థము ఓ చిన్న గొర్రెపిల్ల మేల్కో అన్నట్టు దాని అర్థం. తలితా కోమ్ అంటే ఆ చిన్నది లేస్తా వచ్చింది, నడుస్తా వచ్చింది. ప్రజలు ఆశ్చర్యపోతా వచ్చారు అక్కడ ఉంటున్న వాళ్ళు. అంటే ఇక్కడ జరిగిందేంటి? ప్రభు యొక్క మాట మరణం అవతలికి వెళ్ళి ఒక ప్రాణాన్ని తీసుకొని వచ్చింది. ఎంత అద్భుతమైన శక్తి కలిగిన వాడు, మరణం మీద విజయం కలిగిన వాడు, సమాధి అవతల కూడా ఆయన శక్తి ఉంది, ప్రాణము వెళ్ళిపోయిన ప్రాణం మీద కూడా ఆయన శక్తి. ఇలా ఆయన దేవుడు అనే విషయాన్ని నిదానంగా రుజువు చేసుకుంటా వెళ్తా ఉంటున్నాడు ఈ సువార్తల్లో. మెటికి ఎవరికి చెప్పొద్దు అని చెబుతా వచ్చాడు. ఎందుకు అనంటే ప్రభుకి పేరు కాదు ఇష్టం, ఆయన వచ్చిన ప్రణాళిక జరగడం చాలా కీలకమైంది. మెట్టుకి ఆ చిన్నదాన్ని లేపి వారికి అనుగ్రహిస్తా వచ్చాడు. మార్కు సువార్త 6వ అధ్యాయంలో నజరేతు తన సొంత పెరిగిన ఊరికి యేసుప్రభువారు తిరిగి వస్తా వచ్చారు. వచ్చేటప్పుడు ఇప్పుడు అంతకుముందు ఆయన ఒంటరిగా వచ్చేవాడు, ఒంటరిగా వెళ్ళేవాడు. ఎందుకంటే ఆయన వడ్రంగి పని చేసుకునేవాడు. కానీ ఇప్పుడు ఈసారి ఆయన నజరేత్కి వచ్చినప్పుడు ఆయన ఒక బోధకుడుగా, రబ్బీగా వచ్చాడు. తనని వెంబడించి ఒక శిష్యుల గుంపు ఉంటా వచ్చింది. వాళ్ళు ఆయన కలిసి ఒక రబ్బీగా వాళ్ళు నజరేత్కి వస్తా వచ్చారు. ఎప్పుడైతే నజరేత్కి వాళ్ళు వస్తా వచ్చారో సమాజ మందిరంలో సబ్బాతు దినాన్ని, సబ్బాత్ అంటే శనివారం కాబట్టి అక్కడ వాళ్ళందరూ కూడా వచ్చినప్పుడు ఆయన వాక్యం చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు ఇదేం జ్ఞానం అని అనలేదు, కానీ ఇది ఖచ్చితంగా ఒక విచిత్రమైన జ్ఞానం అని గుర్తిరిగి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని అన్నారు. ఎందుకంటే మనకి తెలిసిన మరియ కుమారుడైన యేసే కదా అని చెప్పి యేసుప్రభు యొక్క నలుగురు సహోదరులు జోస్, జూడస్, జేమ్స్, సైమన్, ఈ నలుగురు సహోదరుల పేర్లు చెప్పి ఆయన సహోదరులు కూడా మన మధ్యలోనే ఉన్నారు కదా అంటున్నారు. ఆ దినముల్లో ఎవరినన్నా తల్లి పేరుతో గుర్తుపడితే అది అవమానకరంగా గుర్తుపట్టినట్టు. ఎందుకంటే యేసుప్రభు పుట్టుక గురించి వాళ్ళందరిలో నానే మాట ఏంటంటే ఆయన అక్రమ సంబంధం బట్టి పుట్టాడేమో, తన నలుగురు తమ్ముళ్ళు కూడా యేసు ప్రభుని ధిక్కరించే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆయనని దూరం పెట్టేవాళ్ళు. మెట్టుకి యేసు ప్రభు ఆ సొంత ఊర్లో వాళ్ళు ఈయన జ్ఞానాన్ని చూసి ఆయనని తృణీకరిస్తా, ఆయనని వ్యతిరేకిస్తా వచ్చారు. సహజంగా జ్ఞానాన్ని చూసి నేర్చుకోవాల్సింది, జ్ఞానాన్ని చూసి ఆయనను వెంబడించాల్సింది, జ్ఞానాన్ని చూసి ఆయనని పొగడాల్సింది, ఆయనని ఎదిరించడం మొదలు పెడతా వచ్చారు. ఎందుకంటే ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది దీనికి, అసలు ఇదంతా విచిత్రంగా ఉంది అని అసూయతో ఆయనని దూరం దోస్తా వచ్చారు. అక్కడ యేసు ప్రభు ఏ అద్భుతం చేయలేకపోతా వచ్చాడు, కొంతమందిని స్వస్థపరచడం తప్ప. మెట్టుకి ఇక్కడ యేసు ప్రభు చేయలేదని చెప్పట్లేదు, కానీ చేయలేకపోయాడు అని చెప్తున్నాడు. ఎందుకు చేయలేకపోయాడు అని అంటే అక్కడ వారి అవిశ్వాసం. వాళ్ళకి యేసు ప్రభు అంటే ఇష్టం లేదు. వాళ్ళు యేసు ప్రభుని తృణీకరిస్తున్నారు, వాళ్ళు యేసు ప్రభుని విరోధిస్తున్నారు, వాళ్ళు యేసు ప్రభుని వ్యతిరేకిస్తున్నారు. కానీ యేసు ప్రభు దగ్గర నుంచి మేలు పొందాలంటే అదెలా సాధ్యం? ప్రభుతో బాగుండడం కీలకమైంది. వీళ్ళు ప్రభుతో బాగలేకుండా ఉట్టి ప్రభు దగ్గర కావాల్సింది మాత్రమే తీసుకుందాం అనుకుంటున్నారు. ప్రభు ఏ అద్భుతం చేయలేక ఆ స్థలాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఆయన ఒక ప్రవక్త తన ఇంట్లో ఘనత పొందడు అని చెప్తా ఉంటున్నాడు. కనుక ఈయన యొక్క ఆరంభ స్థితిని చూశారు. దీనుడుగా, పేదోడుగా, మామూలోడుగా ఉంటున్నాడు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళని తృణీకరిస్తా వచ్చారు. మెట్టుకి యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఎందుకు తృణీకరించకూడదు? భౌతికంగా చూస్తే ఒక మనిషి ఆయన తృణీకరిస్తాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే ఆయన ఎవరు అని అర్థం చేపిస్తాడో యేసు ప్రభు కొరకు సమస్తం పోగొట్టుకోవడానికి సిద్ధపడతాం. ఎందుకంటే ఆయన అంత విలువైన వాడు. వాళ్ళు ఉట్టి భౌతికమైన విషయాలు చూశారు కాబట్టి యేసు ప్రభుని తృణీకరించారు. పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రాలు తెరిచినప్పుడు ఈ పేదవాడే, ఈ తృణీకరించబడిన యేసే మనకు అతి ప్రియుడిగా మారిపోతాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ లేఖనాలను అనుసరించి నిన్ను అతి ప్రియుడిగా మేము వెంబడించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.